Yes friends, good morning. నేను మీ బాలకిషన్. ఈరోజు మనం చిక్కుడు తోటలో ఉండడం జరిగింది. వాస్తవానికి మనం ఈ ప్రొడక్ట్స్, మన అగ్రి ప్రొడక్ట్స్ పూతకు వాడాము. సో ఎగ్జాక్ట్లీ పూత వచ్చే 10 రోజుల ముందు మన అగ్రి ప్రొడక్ట్స్ యూజ్ చేసాము. సార్ మాటలో విందాం, ఎలా అనిపిస్తుంది మన ప్రొడక్ట్స్ రిజల్ట్స్. సార్ చెప్పండి.
మేము అగ్రి మాస్ యూజ్ చేసామండి పూతకి. కొట్టిన తర్వాత మంచి రిజల్టే వచ్చింది. పూత ఎక్కువ మంచిగానే పలిగింది. ఇంకా అప్పుడు మంచి టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల జర నార్మల్గా వచ్చింది. కానీ ఇంక ఈ టైంలో అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. అది మోస్ అయితే పూతకు బాగానే వర్కౌట్ అవుతుంది.
రైట్ అండి. సో చూద్దాం ఒక్కసారి మనం ఏ విధంగా పూత ఉంది అనేది. ఆ పైన చూడండి ఒకసారి, ఎక్సలెంట్గా ప్రతి ఒక్క చెట్టుకు కూడా మనకి పూత అనేటువంటిది చాలా చక్కగా రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యూజ్ చేసుకుంటూ భూమిలో భూసారాన్ని కాపాడుకుంటూ మనం ముందుకెళ్ళినట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటుంది. అగ్రి గ్రాన్యువల్స్ దీన్ని యూజ్ చేస్తే కనుక ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం agri granules, agri మోస్ and agri protect రకరకాల వైరస్ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. So thank you so much. నేను మీ బాలకిషన్. ఏ డౌట్ ఉన్నా కాల్ చేయగలరు. Thank you.